కాలం ఎవరి కోసం ఆగదు. క్యాలెండర్ పేజీలు మారిపోతాయి, క్యాలెండర్లు మారిపోతాయి. మనం తీసుకునే నిర్ణయాలు మాత్రం అవి అలాగే ఉండిపోతాయి, రాళ్ళలాగా కదలవు. ఏదైనా పొదుపు చేయాలంటే మనం మనసు అంగీకరించదు. రోజు ఒక వంద రూపాయలు టీలు ఖర్చు పెట్టమన్నా అలా వందలు లెక్కేసుకుంటే రోజుకు వంద వేసుకున్న నెలకి మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అయిపోతుంది. నెలకి ఒక పదిహేను వందలు రెండు వేలు ఏదైనా పొదుపు చేద్దాం అనుకుంటే మాత్రం సామాన్యులు చేయలేరు. చేయలేనందుకు తగినటువంటి నిర్ణయం మాత్రం తొందరగా తీసుకోరు. అలా పొదుపు చేసిన సొమ్మే మనకి ఆపదలో అది ఆదుకుంటుంది అని మాత్రం మీరు బాగా నమ్మాలి, నమ్మి తీరాలి. అలా దాచుకున్న డబ్బే మనకు ఆపద టైంలో అత్యవసరమైనటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆదుకుంటుంది. ఆ పొదుపు మంత్రాన్ని ఇప్పుడే మీరు ఈ కొత్త సంవత్సరం నుంచి మొదలు పెట్టండి. నెలకి ఎంతో కొంత దాయండి.